Hello everyone, Andhrapilla Nellore jilla. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పక్కా కొలతలతో స్పాంజీ లాంటి దూది మీకు కావాలంటే ఇడ్లీ ఇలా తయారు చేసుకోండి. మనకి నోట్లో అలా తుంచుకొని పెట్టుకుంటే వెన్న పూసలా కరిగేలా మెత్తటి ఇడ్లీ కావాలంటే చూడండి, ఇది ఒక టీ గ్లాస్ అండి. ఒక టీ గ్లాస్ మినప్పప్పుని తీసుకోండి. మనకి ఇడ్లీ స్మూత్గా దూదిలాగా రావాలంటే ఇలా మెంతి గింజలను తీసుకోండి. ఈ మినప్పప్పుని ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోండి. వాటర్ పోసి నానబెట్టుకోవాలి. చూడండి, మనం వాటర్ పోసి మనము ఐదు గంటల పాటు ఇలా మినప్పప్పుని నానబెట్టుకుంటే చూడండి, మనకి ఒకటికి రెండింతలు డబల్గా మనకి మినప్పప్పు నానుతుంది. మనము ఈ మినప్పప్పుని మెత్తగా వీలైనంత వరకు గ్రైండర్లో మిక్సీ పట్టుకుంటే మనకి దూది లాంటి ఇడ్లీ మనకి తయారవుతుంది. ఇప్పుడు ఏ
అంతలోకి ఇది వాటర్ పోసుకొని
నానబెట్టుకోండి. ఈ మినపప్పుని మనము గ్రైండర్ పట్టుకునే లోపల ఇడ్లీ రవ్వని బాగా రెండు మూడు సార్లు బాగా కడిగి పిండి పెట్టుకుందాము. ఇలా గ్రైండర్లో వేసుకున్నట్లయితే మనకి ఇడ్లీ చాలా స్మూత్గా దూదిలాగా వస్తాయండి. మనము ఐదు ఇడ్లీలు తినేవాళ్ళము అలా ఇలాగా ఏడు ఇడ్లీ ఎనిమిది ఇడ్లీలని తినేసేయగలమండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము. మధ్య మధ్యలో అలా పిండిని తిప్పుతూ ఉన్నట్లయితే మనకి పిండి బాగా మృదువుగా వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో పిండి కానీ గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా పప్పు అంతా కలిసేలాగా బాగా అలా చేయబెట్టి అనేసుకున్నామంటే మనకి మినప్పప్పు బాగా మెదుగుతుంది. చూడండి, ఈలోపు మినప్పిండి బాగా తిరుగుతుంది. ఈ లోపలికి మనము ఇడ్లీ రవ్వని బాగా పిండి పెట్టుకుందాము. చూడండి, ఇడ్లీ రవ్వని బాగా రెండు మూడు సార్లు కడిగాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వని బాగా ఇలా గట్టిగా వాటర్ లేకుండా పిండి పెట్టుకోండి. మనకి బాగా ఇడ్లీ బాగా వస్తుంది. చూడండి, మనకి మినప్పప్పు బాగా ఒదుగ్గా మెదిగిపోయింది. మీకు బాగా మెదిగిందా లేదా అని తెలియాలంటే కొన్ని వాటర్ తీసుకోండి. ఇలా వేసినట్లయితే మినప్పప్పు మీకు ఇలా బాల్ లాగా వస్తుంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా మినప్పప్పు బాగా మెదిగిపోయింది. చూడండి, ఇప్పుడు మినప్పప్పుని తీసుకొని రవ్వలో కలిపేసుకుందాము. ఇంతేనండి, మినప్పప్పు ప్రాసెస్ అయిపోయింది. చూడండి, గ్రైండర్లో నుంచి మినప్పప్పుని తీసుకొని ఇడ్లీ పిండిలో యాడ్ చేసుకొని బాగా కలిపేసేయండి. మినపప్పు ఇడ్లీ రవ్వని బాగా కలిపేసుకోండి. ఒకే డైరెక్షన్లో మినప్పిండిని ఇడ్లీ పిండిని కలిపినట్లయితే మనకు ఇడ్లీ పిండి స్మూత్గా వస్తుందండి. ఇలా కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఒక మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేసి మరుసటి రోజు ప్రాసెస్ని మీకు చూపెడతాను. ఇలా ఒక మూత పెట్టేసేయండి. చూడండి చూడండి మరుసటి రోజు ఉదయానికైతే మనకి ఇడ్లీ పిండి మనము సగం దబరకి ఇడ్లీ పిండిని కలుపుకున్నామండి. ఇప్పుడు మనకి బాగా ఇడ్లీ పిండి పొంగింది. ఇప్పుడు మనకి కావాల్సిన వరకు ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండిని తీసుకొని కొరవ మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం ఇడ్లీ పిండిని రెండు రోజులు వాడుకోవచ్చు. మీకు కావాల్సినంత వరకే ఇడ్లీ పిండిని ఒక గిన్నెలో తీసుకోండి, మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన వరకే ఇడ్లీ పిండిని తీసుకున్నామండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని ఇడ్లీ పిండి ఇడ్లీ పిండిలో తీసుకోండి. నేనైతే సోడా ఉప్పుని వాడటం లేదండి. మీకు కావాలనుకుంటే సోడా పిండిని వాడుకోవచ్చు, కానీ అవసరం లేదండి. మనకి పిండి అయితే బాగా చూడండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని ప్లేట్లో సెట్ చేసుకుందాము. దూది లాంటి ఇడ్లీలు తింటూ ఉంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతుందండి, అంత బాగా ఉంటాయి ఇడ్లీలు. మీకు నేను పక్కా కొలతలతో ఇడ్లీ పిండిని చూపెట్టాను. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రని ఇలా పెట్టుకుందాము. ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవద్దండి. ఇలా చూడండి, ఒక గ్లాస్ వాటర్ని పోసుకుంటే చాలు. మనం ఎక్కువ వాటర్ పోసినందువల్ల మనకి ఇడ్లీ పిండి పొంగిపోయే అవకాశం ఉంది. అందుకని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాగా తెల్లినాక ఇడ్లీ పిండిని పెట్టుకున్నట్లయితే మనకి బాగా పొంగుతూ ఇడ్లీ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసేయండి, నీళ్లు బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఇడ్లీ ఇడ్లీ పిండిని ఉడకనివ్వండి. మనకి బాగా దూదిలాగా ఇడ్లీ పిండి ఇడ్లీ వస్తుంది.
ఇడ్లీ పెట్టిన తర్వాత పెద్ద మంట మీద అయితే ఇడ్లీ పెట్టద్దు, ఇడ్లీ పొంగిపోతుంది. మధ్యస్థంలో మంటలో పెట్టుకోండి, ఇడ్లీ అయితే బాగా వస్తుంది. చూడండి, పది నిమిషాలు బాగా అయిపోయింది. చూడండి, ఇడ్లీ అయితే స్మూత్గా వచ్చిందండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఒక నిమిషం అలా వదిలేయండి. చూడండి, మల్లెపూలు లాంటి ఇడ్లీ మనకి ఎంత బాగా వస్తుందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్.